ఈ లోకంలో కల్మషం లేనివాడంటే ఇతరులను బాధ పెట్టకుండా, తను బాధపడకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో జీవించగలిగేవాడే కల్మషం లేనటువంటి వాడు. అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరిని బాధించుకుంటూ ఈర్ష్య అసూయలతో ఉండేటటువంటి వాడు మూర్ఖునితో సమానం. అంటే అటువంటి వాడు గొప్పలకు పోతాడు. అంటే నా అంతటి వాడు లేడు, ఈ లోకంలో నన్ను మించినటువంటి వాళ్ళు లేరు అనే భావన మూర్ఖునిలో ఉంటుంది. అందుకోసం మూర్ఖులను ఎప్పుడు కూడా మనం నమ్మవద్దు, మూర్ఖులను దగ్గరికి రానియవద్దు. అంటే ఈ లోకంలో ఎవరిని నమ్మాలంటే స్వచ్ఛమైనటువంటి మనసు కలిగిన వాడిని, ఎలాంటి కల్మషం లేనటువంటి వాడిని, ఇతరులను బాధ పె బాధ పెట్టకుండా ఉండేటటువంటి వాడిని మాత్రమే మనం నమ్మాలి. అలా నమ్మినప్పుడే మన యొక్క మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. అంటే ఇక మన యొక్క మనసులో ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలి అనేటటువంటి ఆలోచనలు ఉండొద్దు. అంటే మనకు ఉన్నా లేకున్నా సరే కానీ వేరే వాళ్ళ యొక్క మనసును మనం బాధ పెట్టవద్దు, మన యొక్క మనసును కూడా మనం బాధపరచుకోవద్దు. అటువంటి వాడే నిజమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు. అంతే తప్ప వేరే వాళ్ళను చిన్న చూపు చూసేవాడు, వేరే వాళ్ళను ఎప్పుడు బాధ పెట్టాలనేటటువంటి ఆలోచన కలిగిన వాడు, నేనే గొప్ప అని అహంకారంతో విర్రవీగేవాడు ఈ లోకంలో పనికిరాడు. అంటే భగవంతుని దృష్టిలో కూడా కల్మషం లేనటువంటి వాడిని భగవంతుడు అతనిపైనే జాలి దయ చూపుతాడు. అంతే అంతే తప్ప నేను అనే అహంకారం ఏ మనిషిలోను కూడా ఉండరాదు.
మన దగ్గర ఉంటే ఇతరులకు సహాయం చేయాలి. మన దగ్గర ఉంటే పది మందిని ఆదుకోవాలి. అంతే తప్ప వేరే వారిని చిన్న చూపు చూడడం అనేటటువంటిది మంచి పద్ధతి కాదు. కల్మషం లేకుండా మనం బ్రతికినన్ని రోజులు కూడా స్వేచ్ఛగా బ్రతకాలి. పది మందికి పరోపకారం చేసుకుంటూ జీవించాలి. పది మందికి సహాయాన్ని అందించాలి. అలాంటి వాడే నిజమైనటువంటి మానవుడు. ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు ఉన్నా లేకున్నా సరే, కానీ పది మందితో మంచిగా బ్రతకడం నేర్చుకోవాలి. సమాజంలో మనం ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది తప్పక నేర్చుకోవాల్సినటువంటి పద్ధతి. అంతేగాని పది మందిని ఈసడించుకుంటూ, పది మందితో కొట్లాడుకుంటూ, వేరే వాళ్ళను చిన్న చూపు చూస్తూ బ్రతకడం అది మంచి బ్రతుకు కాదు. జీవితంలో ఎలాంటి కల్మషాలు లేకుండా, వేరే వాళ్ళను చిన్న చూపు చూడకుండా ఒక మంచి సరైనటువంటి మార్గంలో జీవించడమే గొప్ప లక్షణం. అంటే ఈ లోకంలో ఆస్తులు అన్న అంతస్తులు ఉన్నంతనే గొప్ప కాదు. వేరే వాళ్ళను బాధించకుండా బ్రతకడం అది గొప్ప. వేరే వాళ్ళను చిన్న చూపు చూడకుండా జీవించడం గొప్ప. పది మందిని సంతోషపెట్టి బ్రతకడం అది గొప్ప. అంతేకాని వేరే వాళ్ళ యొక్క బాధను చూసి మనం నవ్వుకోవడం గొప్ప కాదు. వేరే వాళ్ళు ఏడుస్తుంటే మనం నవ్వడం గొప్ప కాదు. వేరే వాళ్ళను బాధ ఉన్నప్పుడు ఆ యొక్క బాధలను పోగొట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. వేరే వాళ్ళ ఏడుపును మనం ఏడవకుండా చేయాలి. మంచి మాటలతో వాళ్ళను మంచి మార్గంలోకి తీసుకురావాలి. కొంతమంది బాధపడుతుంటే కొంతమంది నవ్వుతుంటారు, అది గొప్ప కాదు. మరి వేరే వేరే వాళ్ళ యొక్క బాధలను మన బాధలుగా తలుచుకొని అదేవిధంగా వాళ్ళను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. అదే నిజమైనటువంటి మానవుని యొక్క లక్షణం.
అలా చేసేవాడే నిజమైనటువంటి గొప్పవాడు. ఈ లోకంలో డబ్బున్నవాడు గొప్పవాడా, కల్మషం లేకుండా జీవించగలిగేటటువంటి వాడు గొప్పవాడా అంటే నేను చెప్పేటటువంటిది ఒక్కటే. కల్మషం లేకుండా ఈ లోకంలో పది మందిని అనుసరించుకుంటూ పది మందిని సంతోషపెట్టేటటువంటి వాడే గొప్పవాడు. అలాంటి వాడే నిజమైనటువంటి మానవుడని నేను చెప్తాను.